ఏ హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మళ్ళీ వచ్చాను అనుకుంటున్నారా? మక్కొచ్చిందని చెప్పాను కదా, అలా పొలంలోకి వచ్చాను సరదాగా. ఇదిగోండి మా ఊర్లో అయితే ఎర్ర దుంపలు వేశారు, అదే చిలకడ దుంపలు అని కూడా అంటారు కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే. ఇదిగోండి స్టార్టింగ్ అయితే ఇలా మొక్కలు పుట్టాయి, వాటిని వాటి నుంచి వేరు చేస్తున్నారు. ఆ వేలు ఉంటాయి, ఆ వేలునైతే బాగా తవ్వాలి, తవ్వితే ఆ లోపల ఉంటాయి ఆ ఎర్ర దుంపలు. అవి కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. నెక్స్ట్ దాని తర్వాత ప్రాసెస్ అయితే ఇగోండి ఇలా ఉంటుంది. ఆ గొడ్డంతని గొడ్లు అంటారు వీటిని, ఆ గొడ్ల లోపల ఉంటాయి ఆ ఎర్రదుంపలు. అదిగోండి మొత్తం తవ్వుతున్నారు ఇప్పుడైతే మాత్రం. చూపిస్తాను ఉండండి ఎలా తవ్వుతున్నారు. ఇదిగోండి అలా తవ్వుతుంటే ఆ మట్టిలో ఉంటాయి ఆ ఎర్రదుంపలు. పొటాటోస్ ఉంటాయి కదా అలానే ఉంటాయి అవి కూడాని. అదిగోండి ఆ వేలయ్యి మా నాన్న ఆయన తవ్వుతున్నారు. మా ఊర్లో అయితే అందరూ వ్యవసాయమే చేస్తారు, పల్లెటూరు కదా, వ్యవసాయమే ప్రజెంట్ అయితే అందరూ చేస్తున్నారు. అదిగోండి అలా మట్టిలో అయితే అలా ఉంటాయి, ఇంకా అలా తవ్వుతూ తీసుకోవడమేని. ఇదిగోండి ఇంకా తీసి ఇక్కడ పోగులా వేస్తున్నారు. ఇవి ఇలా వేసినాకేమో మా అక్కోళ్ళు అక్కడ కూర్చున్నారు, తీస్తున్నారు. అటు తాలూకు వేలు మట్టి అన్నీ ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేస్తారు. మక్క వచ్చిందంటే ఇంక ఇలాంటి పత్తి వ్యాపారాలు బోల్డ్ అని పెట్టుకుంటుంది, కొంచెం కొంచెం కాదు. ఇదిగోండి క్లీనింగ్ అయితే చేస్తున్నారు నీట్గాని. క్లీన్ చేసి ఇంకా అవన్నీ ఇలానే ఉంచరు, ఇంకా మంచినీళ్ళతో కడుగుతారు. కడిగి అవి మూటల్లో వేసి అమ్మటానికి తీసుకెళ్తారు. అదిగోండి మా అక్కలు చూడండి ఎలా కూర్చున్నారు. ఇలాంటి పత్తి వ్యాపారాలు బోల్డ్ అని ఉంటాయి ఊర్లో. ఇంకా చూపించాను కదా పొద్దున్న పువ్వులు ఎలా ఏరారో. నెక్స్ట్ ఇది, నెక్స్ట్ గోరింటాకు మీద పడతారు. ఆ తర్వాత ఇంకా వెళ్ళాలనుకుంటే వెళ్తారు ఇంటికి కానీ లేవడని.
సరిపోద్ది.
చూడండి మా పొలాలన్నీ ఎలా ఉన్నాయో. మీరు ఎప్పుడు చూసుండ్రేమో, టౌన్లో ఉన్న వాళ్ళు చూసుండ్రు కదా. చూడండి అలాగే సరదాగా ఆనందించండి వాతావరణాన్ని. నెక్స్ట్ తేగలు అయిపోయాయి కదా, ఇగోండి మా ఊర్లో చెరుకు పంటలు కూడా ఉంటాయి. చెరుకు ఇదంతాని మొత్తమేని మేమే ఆడుకుంటాం. మిషన్స్ ఉంటాయి మాకు, మిషన్స్లో వేసి ఆడుతాం మేము. బెల్లం తయారు చేస్తాం, మా ఊర్లో బెల్లం కూడా తయారు చేస్తాము. ఇలా బోల్డ్ అని పెద్ద పెద్ద పొలాలే ఉంటాయి చెరుకు పొలాలు అయితే మా ఊర్లో.
పెద్ద పెద్ద కాదు అదేదో చేపలు, అవి చేపలే కాదు.
చెరుకు తర్వాత అవి కూడా మా ఊర్లో అది ఒక టైప్ ఆఫ్ పంటే. ఇదిగోండి మొత్తమేని. అగోండి అవి వరిచేలు. వరిచేలు కోసాక ఈ మినుములు పెసలు అన్నీ జల్లుతారు.
మొత్తం అందరూ పెసలు చేలు వేశారు. ఇక చెరుకులు కూడా ఇంక ఈ డిసెంబర్లో కొడతారు. కొట్టి బెల్లాలు తయారు చేసి పండగ ఖర్చులకు అమ్ముతారు ఇవన్నీ. పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది మా ఊరైతే. ఇలా సరదాగా అప్పుడప్పుడు ఊర్లోకి అలా పల్లె ఇలా పొలాల్లోకి వస్తూ ఉంటాం మేమైతే. ఇంకా ఎవరైతే ఈ వ్యవసాయం అవన్నీ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.